Hello friends, welcome to Vantala Vasantham. కొంచెం ఇంటి పని జరుగుతుంది ఫ్రెండ్స్, అందుకే వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేయలేకపోతున్నాము. టైం దొరికినప్పుడల్లా వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాము. ఈరోజు మన వంటల వసంతంలో చేయబోయే రెసిపీ ఏంటంటే ఆలూ తురుముతో బజ్జీ ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్ అయితే చాలా బాగుంటుంది. దీనికి ముందుగా ఒకటి లేదా రెండు ఆలూని తీసుకొని ఇలా చూపించిన విధంగా పైన తోలుని ఇలా తీసివేయాలి. ఇలా తోలుని పీల్ చేసిన తర్వాత ఈ ఆలూని సన్నగా తురుముకోవాలి. ఇలా సన్నగా తురిమిన మిశ్రమాన్ని ఒక బౌల్లో వాటర్ తీసుకొని దానిలో వేసి బాగా కడగాలి. ఇలా కడిగి దానిలో ఉన్న వాటర్ అంతా పోయేలాగా పిండి పక్కన తీసుకోవాలి. మీరు ఒక క్లాత్లో పెట్టుకొని పిండుకుంటే ఇంకా చాలా బాగా వస్తుంది. ఎంత వాటర్ తీయగలిగితే అంత తీసేయండి. ఇప్పుడు దీనిలో ఒక మూడు నుంచి నాలుగు చెంచాల కార్న్ఫ్లవర్ని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కాస్త కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అలాగే ఒక చెంచా కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కాస్త జీరా పౌడర్ వేసుకొని బాగా కలపాలి. ఇలా కలిపేటప్పుడు మనకి కొంచెం తడి తడిగా అనిపిస్తే మళ్ళీ కొంచెం కార్న్ఫ్లవర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా చూపించిన విధంగా ఆ పిండి ఆలూకి బాగా పట్టుకునేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు డైరెక్ట్ కూడా ఇలా బాల్స్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు వెంట వెంటనే. మేము ఇక్కడ బాల్స్ చేసి పక్కన పెట్టుకొని ఫ్రై చేస్తున్నాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దానిలో ఫ్రైకి కావలసిన ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత మనము చేసుకున్న ఆలు బజ్జీకి కావలసిన బాల్స్ ఏవైతే ఉన్నాయో అవి దీనిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటూ మెల్లిమెల్లిగా కాల్చితే అవి లోపలి వరకు చాలా బాగా ఫ్రై అవుతాయి. ఇలా ఒకటి రెండు సార్లు తిప్పుతూ బాగా ఫ్రై చేస్తే లోపలి వరకు బాగా కాలి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒక three to four minutes fry చేసుకుంటే సరిపోతుంది.
ఇలా గోల్డ్ కలర్కి ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకొని పక్కన ప్లేట్లో వేసుకోవాలి. అంతే, మనకు కావలసిన ఆలు తురుముతో చేసిన బజ్జీ అనేది రెడీ అయిపోయింది. దీనిని చట్నీతో కానీ లేదా సాస్తో కానీ తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా లేదా ఈవినింగ్ స్నాక్ అయినా చాలా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తే మన వంటల వసంతం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.